ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ తొలి మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బోణీ కొట్టింది. డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ను వారి సొంత గడ్డపై ఏడు వికెట్ల తేడాతో చిత్తు చేసింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన కోల్కతా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట డెబ్బై నాలుగు పరుగులు చేసింది. కెప్టెన్ అజింక్య రహానే యాభై ఆరు హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. సునీల్ సరైన్ ఇరవై ఆరు బంతుల్లో ఐదు ఫోర్లు, మూడు సిక్స్లతో నలభై నాలుగు పరుగులు, రఘువంశీ ముప్పై పరుగులతో రాణించాడు. మిగతా బ్యాటర్లు తక్కువ స్కోరుకే పెవిలియన్ చేరారు. బెంగళూరు బౌలర్లలో కృణాల్ పాండ్యా మూడు, హేజిల్వుడ్ రెండు, సుయాస శర్మ, రసిఖ్ సలాం, ఎస్ దయాల్ తలో వికెట్ తీశారు. నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ చేసిన బెంగళూరు పదహారు పాయింట్ రెండు ఓవర్లలోనే మూడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. విరాట్ కోహ్లీ యాభై తొమ్మిది, ఫిల్సాల్ట్ యాభై ఆరు అర్ధశతకాలతో చెలరేగారు. కెప్టెన్ రజత్ పటీదార్ ముప్పై నాలుగు పరుగులతో రాణించాడు. కోల్కతా బౌలర్లలో వైభవ్ అరోరా, వరుణ్ చక్రవర్తి, సునీల్ నరైన్ ఒక్కో వికెట్ తీశారు. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా కృణాల్ పాండ్యా నిలిచాడు.